నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం సింహలగ్నం సింహరాశి వారికి గురుడు యొక్క గోచార సంచారం అయితే లాభస్థానంలోకి జరగడం వల్ల, అంటే మిథున రాశిలోకి జరగడం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు, సింహలగ్నం సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకుందాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి, వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అండ్ నచ్చితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఫర్దర్గా ఇలాంటి మంచి వీడియోస్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉంటారనమాట. అండ్ ఇంకా ఫలితాల్లోకి వెళ్తే గురుడు యొక్క గోచారం అనేది లాభస్థానంలోకి జరగడం వల్ల గురుడి యొక్క పంచమ సప్తమ నవమ దృష్టులు మీకు గురుడి యొక్క పంచమ సప్తమ నవమ దృష్టిలు మీ యొక్క తృతీయ పంచమ సప్తమ స్థానం మీదకి పడుతుంది అనమాట. అంటే third fifth seventh houses 5 seventh houses అనేటివి మీకు ఇంపాక్ట్ లోకి వస్తాయి ఈసారి. సో ఈ గురుడి గోచార ఫలితంలోకి వెళ్తే లాభస్థానంలోకి గురుడు రావడం వల్ల మీకు మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్ కి సంబంధించి, మీ యొక్క సోషల్ నెట్వర్క్ కి సంబంధించి వీళ్ళ ఈ యొక్క జోనరాస్ లో మీకు మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. సో మీ ఫ్రెండ్ సర్కిల్ నుంచి మంచి గెయిన్స్ రావడం, మీ యొక్క సోషల్ నెట్వర్క్ నుంచి మంచి గెయిన్స్ రావడం, మీ విష్ ఫుల్ఫిల్మెంట్స్ అయితే అవ్వడము, ఓకే, హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ పరిచయాలు అవ్వడము, ఇలాంటివన్నీ జరిగి మీ మెంటార్స్, గురూస్ అండ్ టీచర్స్ వీళ్ళ ద్వారా మీకు మీ లైఫ్ లో బెనిఫిట్స్ అయితే బాగా ఉండడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అండ్ 11th house అంటే మీకు ఇంకా తీసుకుంటే మీ గెయిన్స్ అనేది విష్ ఫుల్ఫిల్మెంట్స్ కి సంబంధించి, మీ బిజినెస్ కి సంబంధించి, కెరీర్ గెయిన్స్ కి సంబంధించి, మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్ నుంచి గెయిన్స్ కి సంబంధించి వాళ్ళ యొక్క ఆలోచనలు అనేవి మీకు పనికి రావడం, ఓకే, మీకు పనికొచ్చేలా అవడం, ఇలాంటివన్నీ కూడా 11th house కి సంబంధించిన విషయాలు అనమాట. సో ఇవన్నీ కూడా మీకు కొంచెం కలిసి వస్తాయి. అండ్ గురుడు యొక్క పంచమ దృష్టి మీకు తృతీయ స్థానం పైన పడడం వల్ల ఏంటి అంటే, తృతీయ స్థానం అంటే ఏంటి, మీ యొక్క కమ్యూనికేషన్ కి సంబంధించి మంచి ఎక్స్ప్రెషనల్ కమ్యూనికేషన్ కి సంబంధించిన స్థానం అనమాట. ఓకే, మీరు చెప్పాలనుకుంటున్న విషయం ఎంత క్లారిటీగా చెప్పగలుగుతున్నారు, ఎంత ఎక్స్ప్రెషనల్ వేలో చెప్పగలుగుతున్నారు అనేది మీకు మీ యొక్క తృతీయ స్థానం. సో తృతీయ స్థానంలో గురుడు యొక్క పంచమ దృష్టి పడినప్పుడు, కోణ దృష్టి పడినప్పుడు ఎన్హాన్స్డ్ స్పీకింగ్ ఉంటుంది అనమాట. బ్రదర్స్ కి సంబంధించి కనిష్ట సోదర సోదరులకి భ్రాతృస్థానం కూడా అవుతుంది తృతీయ స్థానం అంటే. మీ యొక్క సిబ్లింగ్స్ తో మీకు ఏదన్నా గొడవలు లాంటివి, ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ లాంటివి, లేదా ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ ఏదైనా జరుగుతూ ఉంటే అవన్నీ క్లియర్ అవ్వడం. ఓకే, ఈ ఎక్స్ప్రెషనల్ వర్డ్స్, ఇంకా కాన్ఫిడెంట్ గా క్లారిటీగా మాట్లాడే శక్తి రావడము, అలానే రైటింగ్ కి సంబంధించి కానీ, స్పీకింగ్ కి సంబంధించి కానీ, పబ్లిక్ స్పీకర్స్ కి కానీ, రైటర్స్ కి కానీ, ఓకే, మీకు ఏదన్నా సరే ఇలాంటి జోనర్స్ కి సంబంధించి కానీ షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేయడానికైనా, మీ పర్పస్ ఆఫ్ లైఫ్ కోసం షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేయడానికైనా చాలా ఎక్సలెంట్ టైం అనమాట ఇది. నెక్స్ట్ గురుడి యొక్క సప్తమ దృష్టి పంచమ స్థానం పైన పడినప్పుడు ఏంటి అంటే, ఫస్ట్ గా మీకు ఇంపాక్ట్ అయ్యేది మీ యొక్క చైల్డ్ బర్త్ కి సంబంధించి. ఓకే, మీరు సంతానం కోసం ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తా ఉండి కలవకుండా ఇబ్బంది పడుతున్న వారికి సంతానం కలవడానికి కూడా చాలా మంచి టైం అనమాట ఇది. అండ్ అట్లనే సంతానం వల్ల గ్రోత్ కూడా బాగుంటుంది. మీ క్రియేటివిటీకి సంబంధించి, మీ ఇంటలెక్చువాలిటీకి సంబంధించి, మీ ఇంటెలిజెన్స్కి సంబంధించి, మీ ఆలోచన విధానం, ఆలోచన తీరు, మీ పాయింట్ ఆఫ్ వ్యూ, మీ పర్స్పెక్టివ్ అన్నీ కూడా చేంజ్ అయ్యి కొంచెం మీకు మంచి క్లారిటీ ఆఫ్ మైండ్ అనేది ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది అనమాట ఈ గురుడి యొక్క ఆస్పెక్ట్ వల్ల పంచమ స్థానం పైకి. ఓకే, ఇంట్యూషన్ పవర్ అనేది బాగా పెరుగుతుంది అనమాట. అలానే పూర్వజన్మ కర్మ అనేది, ఓకే, పూర్వజన్మలో చేసిన గుడ్ కర్మ కావచ్చు, మీ 10 years back 20 years back చేసిన గుడ్ కర్మాస్ కావచ్చు, ఏదైనా సరే ఆ గుడ్ కర్మాస్ అనేటివి ఆ వాటి యొక్క ఫలితం అనేది మేనిఫెస్ట్ అయ్యి మీకు ఇప్పుడు ఈ యొక్క ఈ టైంలో మీకు అయితే అది ఫలిస్తుంది అనమాట. ఓకే, వాటి ఫలితాలు అనేటివి ఇప్పుడు తెలుస్తాయి. మీరు అప్పుడు చేసిన గుడ్ కర్మ యొక్క రిజల్ట్స్ అనేటివి మీకు ఇప్పుడు మీకు ఫేవర్ చేయడంలో తెలుస్తుంది. ఓకే, ఎందుకంటే పంచమ స్థానం అంటే సెకండరీ కన్సిడరేషన్, మనం పూర్వపుణ్య స్థానంగా కూడా సెకండరీ కన్సిడరేషన్ తీసుకుంటాం. సో ఆ గుడ్ కర్మాస్ అన్ని కూడా మేనిఫెస్ట్ అయ్యి మీకు ఈ టైంలో మంచి ఫేవర్ చేయడం అలాంటివి జరగడం, అండ్ మీకు స్పిరిచువల్ లెర్నింగ్ కి కూడా చాలా మంచి టైం అనమాట ఇది. ఇంకా గురుడి యొక్క నవమ దృష్టి అయితే సప్తమ స్థానం పైన పడడం వల్ల మీకు మీ యొక్క మ్యారేజ్కి సంబంధించి, మ్యారిటల్ లైఫ్కి సంబంధించి, ఓకే, ఇలాంటి ఏదైనా ఇబ్బందులు, ఏదైనా మ్యారేజ్కి సంబంధించిన ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటే మ్యారేజ్ అవడంలో కానీ, మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్లో కానీ, బిజినెస్ పార్ట్నర్షిప్స్లో కానీ, ఓకే, బిజినెస్ జరగడంలో కానీ, మీ యొక్క విష్ ఫుల్ఫిల్మెంట్స్ ఏదైనా ల్యాక్ అవ్వడం కానీ, ఇలాంటివి ఏమైనా ఫేస్ చేస్తూ ఉంటే ప్రాబ్లమ్స్ అనేటివి వీటిల్లో మీకు ఖచ్చితంగా అవన్నీ కూడా క్లియర్ అవుతాయి అనమాట. మ్యారేజ్ అవ్వని వాళ్ళకి మ్యారేజ్ అవ్వడం, మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్ ఉన్న వారికి ఆ ఇష్యూస్ క్లియర్ అవ్వడము, ఓకే, మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్ అనేది కోర్టు దాకా వెళ్ళిన వారు కూడా ఉంటారు. సో అలాంటి ఇష్యూస్ కూడా మీకు మంచిగా క్లియర్ అవ్వడం, ఇలాంటివన్నీ జరిగి బిజినెస్ పార్ట్నర్షిప్స్ అయితే మీకు అనుకూలించడం, బిజినెస్ ఎక్స్పాన్షన్ అనేది బాగా జరగడం. గురుడు ఎక్స్పాన్షన్ కి సంబంధించిన గ్రహం, ఏదైనా సరే మనకి విస్తరించేలా చేయడం, ఎక్స్పాన్షన్ చేయడం. సో సప్తమ స్థానం పైన పడినప్పుడు సప్తమ స్థానం అంటే బిజినెస్ కి సంబంధించిన స్థానం అనమాట. మీ బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయడం, మీ బిజినెస్ లో మీరు చేసే ఆలోచన అంటే పంచమ స్థానం మీద కూడా దృష్టి ఉంటుంది కాబట్టి సప్తమ దృష్టి మీ బిజినెస్ లో మీరు చేసే ఆలోచనలు అనేటివి చాలా మంచిగా వర్క్ అవ్వడం లాంటివి కూడా జరుగుతుంది అనమాట. మీ స్ట్రాటజీస్ కానీ మీ యొక్క ఆలోచనలు కానీ అన్ని కూడా మంచిగా వర్క్ అవ్వడం కూడా జరుగుతుంది. అండ్ అలానే పబ్లిక్, I mean మీ సొసైటీలో మీకు కొత్త పరిచయాలు అనేవి అవుతాయి అనమాట. ఆ పరిచయాల ద్వారా మీకు కాస్త ట్రాన్స్ఫర్మేషన్, సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనేవి అవుతాయి, బిజినెస్ కొలాబరేషన్స్ అనేవి ఎక్కువ జరుగుతాయి, అవి మీకు పాజిటివ్ ఇంటర్న్స్ అనేది తీసుకొస్తాయి అనమాట. సో ఇది సింహలగ్నం సింహరాశి వారికి ఈ గోచార గురువు యొక్క ఫలితాలు అనమాట. సో ఎలాంటి సూపర్ స్టిషన్స్ అవేమి ఇవ్వకుండా మీకు ఉన్నది ఉన్నట్లే చెప్పాను. అందుకే ప్రెడిక్షన్స్ అయితే తక్కువే వచ్చాయి. లేనిపోయినటువంటి చెప్తే ఇంకా 100 ప్రెడిక్షన్స్ చెప్పొచ్చు, కానీ లిమిటెడ్ గానే చెప్పాను, క్లియర్ గా చెప్పాను, ఉన్నది ఉన్నట్లుగానే చెప్పాను. సో ఇలాంటి వీడియోస్ అనేవి మీరు ఇంకా ఫర్దర్ గా మీరు చూడాలి అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి, మీ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఫర్దర్ గా మీకు నేను పెట్టే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ వస్తే మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. And any type of consultations మీకు regarding life growth, financial astrology, marriage, marital life and సంతానానికి సంబంధించి కానీ, మీకు కెరియర్కి సంబంధించిన growth and career obstacles and వాటి remedies, both astrological and practical side remedies కావాలనుకున్న నవాంశ అనాలిసిస్, దశాంశ అనాలిసిస్, వింశోత్తర analysis, or else full horoscope reading analysis, any type of consultations అనేవి మీకు కావాలనుకున్నా డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఆర్ ఎల్స్ కామెంట్ సెక్షన్ డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేసిన వాట్సాప్ లింక్ ద్వారా మీరు డైరెక్ట్ వాట్సాప్లో జాయిన్ అవ్వచ్చు అనమాట. సో thanks for watching. ఇలాంటి వీడియోస్ అనేవి ఇంకా తీసుకొస్తూ ఉంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. And thank you.